రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు పడిన కష్టాన్ని గుర్తుంచుకునే ప్రజలు కూటమికి అఖండ విజయం అందించారని స్పష్టం చేశారు. తెలుగుదేశం సీనియర్ నాయకులు వినుకొండ ఎమ్మెల్యేగా గెలిచిన జీవీ ఆంజనేయులు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా ఐదేళ్లలో చంద్రబాబు అమరావతి, పోలవరం లాంటి అనేక నిర్మాణాలు పూర్తి చేయడం కోసం అహర్నిశలు కష్టపడ్డారన్నారు. రాత్రింబవలు చంద్రబాబు చేసిన కృషి మనసులో ఉండబట్టే ప్రస్తుత ఎన్నికల్లో ఎన్డీఏకి రికార్డు స్థాయి మెజార్టీలలో ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు అందించారన్నారు. జీవీ విజయోత్సవాల్లో భాగంగా బుధవారం వినుకొండ పార్టీ కార్యాలయంలో ఈ మేరకు మాట్లాడిన జీవీ ఇది పూర్తిగా ప్రజా విజయమన్నారు. పెట్టుబడులు పరిశ్రమల్ని ఆహ్వానించడం సులభాంతర వాణిజ్యంలో రాష్ట్రాన్ని మళ్లీ నెంబర్ వన్ స్థానంలో ఉంచారన్నారు.
రాష్ట్రంలో ఎన్డీఏకి నూట అరవై నాలుగు సీట్లతో భారీ మెజారిటీలతో, రికార్డు మెజారిటీలతో ప్రజలందరూ పట్టం కట్టారు. ఇది ప్రజా విజయం. రోజు దుర్మార్గపు పాలనకి, అవినీతి పాలనకి, అరాచక పాలనకి ప్రజలే విప్లవాత్మకంగా సమాధి కట్టారు. ఈ ఈ విజయం చరిత్రలో నిలిచిపోతుంది. ఇది ప్రజా విజయం. చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా ఐదు సంవత్సరాలు ఆయన పడ్డ కష్టం, పోలవరం లాంటి అనేక ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేయడం కోసం ఆయన రాత్రి బోళ్ళు కష్టపడ్డది ప్రజలు గుర్తుంచుకున్నారు. ప్రజలు ఎప్పుడూ మర్చిపోలేదు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే పోనీలే చూద్దామని చెప్పేసి చంద్రబాబు గారు అభివృద్ధి చేసినా కానీ, చంద్రబాబు గారు ఆరు లక్షల యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చినా, పరిశ్రమలు తీసుకొచ్చినా, రాష్ట్రాన్ని is of doing బిజినెస్లో నంబర్ వన్ చేసినా కూడా ఒక్క అవకాశం అంటే ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నటువంటి చరిత్ర, అన్ని వర్గాల ప్రజల్ని వేధించినటువంటి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి గుణపాఠం చెప్పారు. ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళీ గంజాయి ఆంధ్రప్రదేశ్ నుండి శాంతి భద్రతలతో నిండినటువంటి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తారు చంద్రబాబు గారు. విధ్వంస పాలన నుండి అభివృద్ధి పాలన వైపు నడిపిస్తారు చంద్రబాబు గారు. ఈరోజు పరిశ్రమల్లో వెనకబడినట్టు పోయాం రాష్ట్రంలో, మళ్ళీ is of డూయింగ్లో మళ్ళీ నెంబర్ వన్గా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారు చంద్రబాబు గారు.
అదే లక్ష్యంతో తాగునీటి సమస్యల నుండి అన్ని సమస్యలు పరిష్కరించుకుంటూ ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు హామీ ఇచ్చారో ఆ పథకాలన్నీ అంచెలంచెలుగా అమలు చేసుకుంటూ సుపరిపాలన అందించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు ఉంచినటువంటి నమ్మకాన్ని మేము కూడా పల్నాడు జిల్లాలో నిలబెట్టుకుంటాం. వినుకొండ నియోజకవర్గంలో ప్రజల నమ్మకాన్ని హైయెస్ట్ మెజారిటీ వినుకొండ చరిత్రలో కొత్త మెజారిటీ ఇచ్చారు.